Anything is okay sir.
Texture is better this one sir. అది కొంచెం హెవియర్ ఉంటుంది సార్.
బాగుంది సార్.
ఎంకరేజ్ చేద్దామని. దీంట్లో మంచి వెరైటీ ఇంకేమన్నా ఉన్నాయా?
కలర్స్ మంచి కలర్స్ మంచి ఎల్లో తీస్తావా?
రెండు పల్లి పల్లి వాళ్ళు ఇస్తారు, మన వాళ్ళు ఉన్నారు, రెండు వాళ్ళు ఇస్తారు.
ఇది బాగానే ఉంది సార్.
కలర్
ఇంకా కొంచెం తీ.
బాగుంది,
కొంచెం జామ్ తిని, కొంచెం జామ్ తిని
ఏదమ్మా
ఇది బాగుంది.
ఇది?
తొందరగా. ఇంకా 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 ఓపెన్ చేయి. అది కాదు, ఇంకా కొంచెం, ఇంకా ఇంకా
అది లాభం లేదమ్మా. మరి అందరినీ అన్ని డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదు.
ఆ పర్పుల్ చూపించు.
No no madam won't like this.
Colour preference చెప్తారా సార్? కలర్ ప్రిఫరెన్స్ చెప్తారా sir? It's easier to colour preference చెప్తారా సార్?
అది చూస్తున్నాం, మనకేది బాగుందని చూస్తున్నా. ఈ క్యాచీకి
ఇది ఓపెన్ చేయమా?
ఫుల్ వర్క్ వస్తుంది జామ్దాని. ఇది పళ్ళు అండి.
ఇది గాడే కాలేదా
పళ్ళు కాదు, బాడీ
కొంచెం. ఇది ఎట్లుంది? ఇది
అది
మాకు కూడా రావట్లేదు, ఎవరికి లేవు. అది అది
ఓపెన్ చేయి, బాడీ చూపించు.
ఎంకరేజ్ చేయడానికి మార్కెట్లో.
It's better than that.
ఇదొకటి ఇదొకటి డిజైన్ సెట్ ఉంది, అదొకటి ప్యాక్ చేయమని చెప్తాను. ప్యాక్ చేయని వ్యవస్థ తీసుకుంటుంది, ఫోటో కూడా వేపిస్తాం. దీంట్లో ఏది బాగుంది అంటే డిజైన్ సింపుల్ గా ఉంది.
చూడండి సార్, మన ఫేవరెట్ ఎవరికైనా పింక్ అండి, నేను అవుతుంది
ఇది కాదు, ఇది ఇది వద్దు. ఇంకా లైట్
చూడండి సార్, కలర్ డబల్ టోన్ వస్తుంది సార్.
లేటెస్ట్ అండి.
చూడండి,
జరీ లేకుండా చూడండి, జరీ
లేటెస్ట్ జరీ లేకుండా
చిన్న సరి, చిన్న సరి, పెద్దది లేకుండా
కంపల్సరీ జరీ వస్తుంది.
ఆ?
చిన్న.
జరీ కంపల్సరీ అంటున్నాడు.
Chocolate with sky blue sir, simple plain border
ఇది ఈ సిల్వర్ జరీ చూపించు, అది బెటర్.
ఇట్లానా చిన్న బార్డర్, సింపుల్ లైట్.
ఇంత నాకా చూడంగానే
అంత మెరుపు మేడం కట్టు.
బాగా కలర్ఫుల్ గా ఉన్నాయి, ఎక్కువ కలర్ గా ఉంది, బ్రైటెస్ట్ కలర్స్.
సిల్వర్ జరీ చూపించమ్మా.
అంత అరాల.
అదే టెంపుల్ సింపుల్గా టెంపుల్ బార్డర్ వస్తుంది సార్. చెక్స్ ప్లెయిన్
అది గళ్ళంతా ఆ?
Lux green green Lux green green sir.
చూడడానికి దూరంగానే చూస్తే బాగానే ఉంది కానీ ఆ గళ్ళు అంతా అంత ఆ?
మీకు నచ్చడం చాలా కష్టం.
నేను కొంచెం పర్ఫెక్షన్ చూస్తాను కదా.
నాకు ఎన్టీ NTR trust emblem.
You want to see this one, sir? If you, ఇందాక ఇందాక చూపించారు. If you like this, we can take this.
Yeah, this is also fine.
ఇది బాగుంది. ఎవరిది? ఎక్కడిది? నమస్కారం. ఎవరు ఏ, ఇక్కడ అది అది తీసుకోండి. అది ప్యాక్ చేసావా?
చేసేసారు
ఇట్రా. ఏ డబ్బులు ఇవా ఒకసారి.
శారీ కనబడుతుంది సార్, ఇంకా శారీ కనబడుతుంది. కవర్ మీద అలా పెట్టేసి అంటే డిజైన్ కూడా చూడండి
ఓకే, ప్యాక్ చేయి ఇది. ఓకే, గుడ్. ఇది ఎవరిది? ఏ షాప్ ఇది?
సార్. ఇక్కడ sir, Dharmavaram sir, this one Madhavaram Kadapa sir,
మాధవరమా?
sir sir sir
Madhavaram.
thank you sir.
చూపి.
Sir
మరి హెవీగా ఉందనిపిస్తుంది.
లేదు sir, it's very decent sir.
లేదు sir, weight less ఉంటుంది సార్.
Heavy కదా
మేడం గారు డిజైన్ చేసినారు సార్. మేడం గారు
Sir అంటే పెద్ద పెద్ద చేస్తుంటే మేము చిన్న బార్డర్స్ చేయమన్నాం సార్.
చిన్న చిన్న first అయితే ఇట్లా ఇట్లాంటి పెద్ద పెద్ద బాటలు చేశాను సార్.
సో he made that. ఇంత మనం వేసుకోం సార్.
అ-
సో
ఆ తర్వాత
అంటే ఉంది కానీ ఇది హెవీ అనిపించదని.
లేదు sir, it is
లేదు సార్, వెయిట్ లెస్ ఉంటుంది sir,
weight కూడా.
light only sir. లేదు సార్, లేదు sir, light light weight silks వస్తాయి సార్.
లైట్ వెయిట్ బట్ట నలిగిపోతుంది సార్ కట్టుకున్న తర్వాత.
వీళ్ళు they produce and send it to Chennai and sell it is Kanchi saree sir.
ఇది స్పెషల్ సార్, మన స్కిల్ వీవర్ మీ దగ్గర తయారు చేసి మన వాళ్ళ దగ్గర అరవై సంవత్సరాల వాళ్ళు కూడా ఈ పని చేపిస్తాను సార్. వాళ్ళు నేసేస్తారు సార్, బాగా చేతొచ్చి నేస్తారు సార్.
Weight ఉందా సారీ? వెయిట్ వెయిట్
వెయిట్ లెస్ మా, వెయిట్ చాలా బాగుంది.
ఎ- ఎ- ఎంత వెయిట్?
ఇది ఫైవ్ ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ అట్లా ఉంటుంది సార్.
Four fifty grams.
అంతే సార్. సార్ మీ దగ్గర కొంచెం మాట్లాడుతుంటే చాలా సంతోషంగా ఉంది సార్.
ఇందాక అడిగినాడు సార్, పైకి వస్తానని అడిగినాడు సార్.
మీకు అందరిని ఎంకరేజ్ చేయాలని చూస్తాను.
సార్ సార్ ఒక చిన్న రిక్వెస్ట్ సార్.
ఎంత ఇది ఒకటి తీసుకోను. ఆ?
సార్ సార్ చిన్న రిక్వెస్ట్ సార్, చెప్పండి సార్. వర్కర్స్కి పని కల్పించలేకపోతున్నాం సార్. ఆయన మీరు దృష్టిలో పెట్టుకుని పని కల్పించారు మార్కెట్లో విపరీతమైన రేట్లు ఉంటాయి సార్.
ఏంటి కారణం ఏంటి?
మనం ఒరిజినల్గా తయారు చేస్తాము. ఈ ఒరిజినల్ దగ్గర వీళ్ళకి విపరీతమైన రేటు, మళ్ళీ ప్లస్ జిఎస్టీ సార్.
ఉమ్.
ఇవన్నీ తయారు చేసిన తర్వాత
ఇప్పుడు జిఎస్టి కాదు, జిఎస్టి తీసేస్తే అప్పుడు కంప్లీట్ చేయగలుగుతారా?
తగ్గిపోద్ది కదా సార్. ఇప్పుడు ఎనిమిది వేలు అంటే నాలుగు వందల రూపాయలు చీర తగ్గిపోతే అవి చేస్తాం సార్.
అప్పుడు అప్పుడు చేయగలుగుతారా?
కొనుక్కున్నామే సంతోషంగా కొనుక్కున్నాం సార్. నాలుగు వందలు తగ్గిపోయింది చీర కంటే కన్నా నాకు తయారు చేసిన నాకి నాకి అంటారు సార్. ఇప్పుడు మన సంఘంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు మన సంఘంలో చూసి మన చీర అబ్బా ఎక్కువ అయిపోయింది, నాకు బేరం అడుగుతారు సార్.
నేను అనౌన్స్ చేస్తా. ఉమ్.
నాకు తగ్గి ఇంకా తగ్గి ఇంకా తగ్గి సార్.
నేను జిఎస్టి తగ్గించేస్తానులే, పట్టుకో, తీసుకోను.
సార్ ఏం తగ్గి Sir sir
Okay, pack చేసి పంపించు, ప్యాక్ చేసి.
Pack చేయమా, చీర ప్యాక్ చేసేయండి.
thanks sir, thank you.
మా సొంత సొసైటీ మగ్గం మీద నేసిందండి.
ఉమ్.
ఇసుకపల్లి చేనేత సహకార సంఘం, బాపట్ల జిల్లా, అనగాని సత్యప్రసాద్ గారి నియోజకవర్గం.
ఓకే అమ్మా, గుడ్.
దీని పేరేమంటారు మీరు?
హనీకుమ్ టవల్స్ అండి.
Honeycomb towels. This is also in demand sir.
అరే కోమ్ towels.
చాలా తక్కువ మంది ఇచ్చేస్తున్నారు.
ఓకే అమ్మా, గుడ్.
తమకి.
పర్ల పర్ల అడు ఇస్తున్నా. Good.
Okay sir, thank you.
మనకి నేషనల్ ప్రైజ్ ఫస్ట్ వచ్చింది సార్ ఉప్పాడ సిల్క్ లో. In the whole country
ఏంటే పడా బాగున్నారా?
ఉప్పాడ సార్. బాగున్నాను సార్, మీరు బాగున్నారు?
ఆ, సరిపోతుంది సరిపోతుంది.
మీరు మీ జామ్దని చూపించాలి సార్. ఇది Bengal technique sir, Jamdani.
Uppada పట్టు sir, Jamdani.
They copied it and now we got a G I tag for this sir, Uppada Jamdani అని చూపించారు
దీనికి golden award కూడా వచ్చింది sir.
మార్కెటింగ్ ఎట్టుంది?
బాగుంది సార్, మార్కెటింగ్ బాగా జరుగుతుంది సార్ ఇది వ్యాపారం.
ఆ. ఎ- ఎంతమంది పని చేస్తారు మీ ఇంట్లో?
ఇంట్లో వచ్చేటప్పటికి ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు పని చేస్తాం సార్. అంటే ప్రతి ఒక్కరికి పని ఉంటుందండి వీవర్స్లో.
ఇప్పుడు ఎంత సంపాదిస్తున్నారు మీరు నెలకు?
వీటిలో అంటే నెలకు వచ్చేటప్పటికి నలుగురు కష్టపడితే ఒక ట్వంటీ థౌజండ్ వరకు వస్తుందండి, ఫిఫ్టీన్ థౌజండ్
ఇరవై వేలు వస్తుంది.
అంటే మొత్తం అందరు కష్టపడితేనే సార్. సింగిల్గా ఒకరు ఇద్దరు
కాదు, మీ ఊర్లో అందరూ పనిచేసినప్పుడు ఏ మాత్రం ఏ కుటుంబానికి ఎక్కువ వస్తుంది, ఏ డిజైన్స్ ఎక్కువ వస్తుంది, ఒక ఆలోచన ఉందా నీకు?
అలా అంటే ఏ డిజైన్ కంటే ఎక్కువగా ఆల్ ఓవర్ డిజైన్కి ఇప్పుడు ఎక్కువ డిమాండ్ ఉంది సార్. ఎందుకంటే ఎక్కువగా ప్రొడక్షన్ ఇవే ఎక్కువ అవుతున్నాయండి, బయట మార్కెటింగ్ కూడా ఇవే బాగున్నాయి సార్.
సార్. ఈ జామ్దని టెక్నిక్ అనేది సార్ చూపిస్తాను సార్.
వీటి ప్రత్యేకత ఏంటంటేనండి, రెండు వైపులా డిజైన్ ఒకలాగా వస్తుంది సార్, పైన కింద కూడా.
ఆ దారాలు కనిపించవు sir.
ఏది పైన ఏది కింద అని కూడా తెలియదండి.
That's called Jamdani sir. So that is really in demand sir.
Very nice.
Uppada anywhere is in demand sir. It's selling very well. This technique we learn from Bengal sir, but we have actually this thing.
పడపట్టు sir.
అది జామ్దని కాదా?
ఇది జామధని.
జామ్దని లేనిది ఒకటి చూపించండి సార్, తేడా కనిపిస్తుంది.
ఇది ఇది జామ్దాని కదా?
ఆ జామ్దాని.
ఇది ఏంటంటే సార్, ఇది సేమ్ పట్టు కానీ సార్, అంటే జామధని డిజైన్ రాదు.
సో ప్రైస్ చాలా పడిపోతుంది సార్. ఇది నాలుగు వేలు అయితే అది ఇరవై వేలు సార్.
ఇది వచ్చేటప్పటికి నాలుగు వేల ఐదు వందల వరకు అలా పడుతుంది.
ఇది నాలుగు వేలు, ఇది
ఆ కిందది
ఇదైతే పదివేల ఐదు వందలు సార్.
వీళ్ళు పదివేలు సార్. మనకు షాపులు అక్కడికి వెళ్ళిపోతే it will forty thousand అట్లా ఉంటుంది సార్.
ఇదైతే ట్వంటీ Thousand sir. అంటే ఈ సారీ ఒక
బయట ఫార్టీ ఫార్టీ ఫైవ్.
ఇండియన్ వన్ అమ్ముతారు
నేయడానికి వన్ మంత్ పడుతుంది సార్, వన్ మంత్ పడుతుంది.
వన్ మంత్ పడుతుంది. ఇది ఇరవై వేలు ఇది.
ఇరవై వేలు.
సార్. ఇది వన్ ల్యాక్ అమ్ముతారు సార్ బయట షాప్స్ లో, బొటీక్స్ లో వాటిల్లో.
ఉమ్.
That's why we want boutiques to start taking these peoples and try to.
మాట్లాడదా చెప్తాను. ఎక్కడైనా నువ్వు?